G NEWS, ఇది ప్రజా వేదిక. ఖమ్మం పరిధి ఆకేరువాగు ఏటిగడ్డ తండా గ్రామంలో ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా ఈరోజు Parakala మాజీ ఎమ్మెల్యే Challa Dharmareddy జన్మదినం సందర్భంగా Geesugonda మండల చల్లా యువసేన వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు మంద రాజేందర్, ఉపాధ్యక్షులు మున్నా అజార్, కోశాధికారి గోని నాగరాజు, సంయుక్త కార్యదర్శి ఐలోని అభిషేక్, కార్యవర్గ సభ్యులు కుక్కమూడి ప్రవీణ్, కుక్కమూడి రాము, కోల అనిల్ తదితరులు పాల్గొన్నారు.
మాది వరంగల్ జిల్లా Geesugonda మండలం. మా ధర్మారెడ్డి గారు Parakala నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే Challa Dharmareddy గారి జన్మదిన సందర్భంగా Geesugonda మండల చల్లా యువసేన వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు మీకు పంపించేయడం జరిగింది. ఎందుకనగా మీరు మొన్న వచ్చిన వరదకు మిమ్మల్ని చూసి మేము మా ధర్మారెడ్డి గారు చెల్లించి అయ్యో మీకు ఎంతో కొంత సాయం మా ద్వారా పొందాలనే ఉద్దేశంతో ఆయన జన్మదిన సందర్భంగా మేము వరంగల్ నుంచి ఇక్కడ దాకా వచ్చి మీకు మా వంతు సాయం చేయగలుగుతున్నాం. కాబట్టి మాది కాకుండా మా ధర్మారెడ్డి గారి బర్త్డే కాబట్టి ఆయనకు ఇది ఒక సాయం చేయడం వల్ల ఆయనకు పుణ్యం, ప్లస్ మా సభ్యులకు కూడా కొంచెం పుణ్యం జరుగుతుంది. ఆ దేవుడు మాకు కూడా కొంచెం మంచితనం చూస్తాడు అనే ఉద్దేశం, మంచి ఆలోచనతోనే మీకు ఇక్కడ దాకా వచ్చి మీకు పంపిణీ చేస్తున్నాం. సరే, ఇటువంటి దురదృష్టకరం ఎవరు ఊహించండి. సరే, ఏదో జరిగింది కాబట్టి దాన్ని మీరు కొంచెం ధైర్యం తెచ్చుకొని మీరు ఒకరికొకరుగా ఒక మాట సాయంతో, ఒక వస్తు సాయంతో మీరు అందరూ మంచిగా ఉండి కలిసిమెలిసి ఉంటే దీన్ని దురదృష్ట సిచ్యువేషన్ ని మీరు తొందరగా దీని నుంచి బయటపడతారు. కాబట్టి ఆ ఒక మనోధైర్యాన్ని మాత్రం మీరు కోల్పోవద్దని మేము మనస్ఫూర్తిగా మీకు చెప్తున్నాం. ఓకే అండి, ఈరోజు మా ధర్మారెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు. కాబట్టి ఒక్కసారి మీరు అందరూ చెప్తే మేము.
న్యాయం వైపు నిలబడే గలం Ganga Pravaham. For latest updates subscribe to G NEWS. ఇది ప్రజా వేదిక.